Hi, welcome to Kiran TV. అవినీతి వ్యవస్థలో వేళ్ళూనుకుపోయిందని ప్రతి సందర్భంలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు దానికి సంబంధించిన ఆనవాళ్లు కూడా కనపడుతూ ఉంటాయి. అధికారులు అలాగే కనపడతారు, రాజకీయ నాయకులు అలాగే చేస్తుంటారు. అవినీతి అనేది ఒక హక్కుగా మారిపోయింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి మేము ఉత్తినే ప్రభుత్వం ఇస్తున్న జీతాన్ని వాళ్ళు అసలు పరిగణలోకి తీసుకోరు. మేమేంటి ఈ పని, మేము వాళ్ళ బాధ్యత అంటే వాళ్ళ బాధ్యతలాగా ఉండదు. ఈ పని చేస్తే మాకెంత వస్తుంది, నాకేంటి అనే రకంగా అధికార వ్యవస్థ తయారైంది. తాజాగా ఓ బీభత్సమైన ఉదాహరణ, శివబాలకృష్ణ, hmda మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఇంట్లో ఏసీబీ సోదాలు చేసింది. ఈ సోదాల్లో దాదాపుగా 500 కోట్ల విలువైన ఆస్తులు బయటపడ్డాయి. నానక్రామ్గూడలోని ఇంట్లో 84 లక్షల నగదు, హైదరాబాద్ చుట్టుపక్కల 100 ఎకరాల భూపత్రాలు సీజ్ చేశారట. 2 కేజీల బంగారం, 80 ఖరీదైన వాచీలు, 18 ఐఫోన్లు, కల్వకుర్తిలో 26 ఎకరాలు, జనగామలో 24 ఎకరాలు, యాదాద్రిలో 23 ఎకరాలు బినామీల పేర్ల మీద ఉన్నాయి. వీటి విలువ దాదాపుగా 400 నుంచి 500 కోట్లు ఉండొచ్చు. అంటే ఏం జరుగుతోంది, మనం ఎక్కడికి పోతాం, ఈ భారం అంతా ఎవరి మీద పడుతోంది? మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
చంద్ర శ్రీనివాస్ గారు, ఏంటిది ఇప్పుడే కాదు, మన కరెక్ట్గా వన్స్ ఏ వైల్ ఇలాంటివన్నీ బయటపడుతూనే ఉంటాయి. ఎన్ని బయటపడ్డా మళ్ళీ తిమింగలాలు, అవినీతి తిమింగలాలు, చేపలు కాదు ఇవి, తిమింగలాలు తిమింగలాలు తిమింగలాలు. కొంతమందిని ఏసీబీ అప్పుడప్పుడు ఏసీబీ కొంతమందిని పట్టుకుంటుంటుంది. వాడెవడు అటెండరు, వాడెవడు తీసుకున్నాడు డబ్బులని ఇలా ఇలా. ఈ కాదు, ఇలాంటివి చూస్తే అసలు మతిపోతుంది సార్. 500 కోట్లు అంటే సార్ ఎప్పుడు సంపాదించాలి సార్? ఒక గవర్నమెంట్ అధికారి 500 కోట్లు సంపాదించడం ఏంటి సార్?
ఇంకా ఇంకా లాకర్లు ఓపెన్ కాలేదు సార్.
ఓ
ఇంకా 10-15 లాకర్లు ఉన్నాయంట.
అదేదో మనం వసంత పద్మనాభ స్వామి సార్, తిరువనంతపురంలో పద్మనాభ స్వామి దేవాలయం తెరిస్తే, అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఓపెన్ చేస్తే, ఒక్కొక్క గది ఓపెన్ చేస్తే, నేలమాళిగలు ఓపెన్ చేస్తే బీభత్సంగా బంగారం బయటపడిందట.
<laughs> అనంత పద్మనాభ స్వామి టెంపుల్, నేలమాగులు నాలుగు.
ఇవాళ ఏం చూస్తే అట్లా కనపడుతుంది.
మీ నిజంగా సార్, ఇట్లా మీరు ఒక పౌరుడిగా మనం ఆవేదన అర్థం ఉంది. ఒక వ్యక్తే అతని ఉద్యోగాన్ని మరిచి ఉద్యోగాన్ని అడ్డం పెట్టుకొని హెచ్ఎండిఏలో 8 సంవత్సరాలు ఒకే పదవిలో ఉన్నాడంటే, ఒక డైరెక్టర్గా hmda అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ, దానికి పర్మిషన్, హైరేజ్ బిల్డింగ్లకి పర్మిషన్స్ ఇవ్వాలన్నా లేకపోతే అప్రూవల్ కావాలన్నా సైట్స్ హైదరాబాద్ మీకు తెలియదు. ఆయన చేసిన పోస్టులన్నీ కూడా 8 సంవత్సరాలు ఎటువంటి పోస్టులు చేశాడు తెలుసా మీకు?
కీలకమైన పుప్పాలగూడ కావచ్చు, లేకపోతే నియోపోలిస్ ఎకరం 100 కోట్లు పలికింది కోకాపేట భూములు కావచ్చు, తర్వాత మణికొండ కావచ్చు. ఆయన చేసినవన్నీ చూస్తే సార్ మీరు ఆశ్చర్యం నాకు అనిపించింది. ఆయన పోస్టు అమీర్పేటలో హెచ్ఎండి ఆఫీసు, ఏ రోజు ఆఫీస్కు రాడంట, మాసబ్ ట్యాంకులో ఉంటాడంట. సాయంత్రం రియల్ ఎస్టేట్ కంపెనీలు యజమానులు అంతా వెళ్ళాలి. ఇంకోటి తెలుసు లేదు, మెట్రో కూడా డైరెక్టర్, అది కాకుండా ఇప్పుడు ప్రజెంట్ రేరాకి సెక్రటరీ.
ఓ, రేరాక్ సెక్రటరీగా ఉన్నాడు.
మరి ఇక ఏ పర్మిషన్స్ రియల్ ఎస్టేట్లో Hyderabad the fastest growing city in the world, 2030లో first place వస్తుంది.
తప్పేముంది sir, Hyderabad fastest growing city అన్నప్పుడు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అధికారులు కూడా ఉంటారు కదా.
అదే కదా ఇప్పుడు money.
fastest growing Real estate వ్యాపారులు ఉంటారు, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ వీళ్ళు పొలిటీషియన్స్ ఉంటారు. మరి గవర్నమెంట్ అధికారి కూడా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఉన్నాడు.
దీనికి ముఖ్యంగా ఏంటంటే ఏసీబీ డైరెక్టర్ సివి ఆనంద్ గారిని అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో కమిషనర్గా ఉన్నారు, ఈయన మార్చేసి లూప్ లైన్లు వేస్తారనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారిని మరొకసారి అభినందించాలి. సమర్థవంతమైన ఆఫీసర్ని ప్రభుత్వంలో నియమించడం. గత ప్రభుత్వంలో చేసిన అధికారి మీరు Shiva Balakrishna HMDAలో, గత ప్రభుత్వంలో చేసిన ఇదే అధికారి సివి ఆనంద్ ఇప్పుడు ఏసీబీ డైరెక్టర్. ఎక్కడైనా పార్షియాలిటీ ఉందా? సమర్థవంతమైన జాయింట్ డైరెక్టర్ని ఒక ఆఫీసర్స్ని పంపి ఏకకాలంలో 17 చోట్ల పుప్పాలగూడను కానించి ఈయన ఇంటికాడిని కానించి వీళ్ళ బంధువులు 17 చోట్ల తనిఖీలు జరిగింది. నిన్న 80 రిస్ట్ వాచ్లు ఏంటి సార్, 10 ఐఫోన్లు ఏంటి సార్, 40 లక్షల క్యాష్ ఏంటి సార్, 70 ఎకరాల పొలాలు ఏంటి, ఏంటి సార్ ఇది? ఎక్కడ పోతున్నాం మనం? ఈయన చేసిన పోస్టులు చూడండి సార్. 8 సంవత్సరాలు ఒకే పోస్టులో ఉన్నాడంటే ఎంత కీలకమైన పోస్టులు, అంతస్తులు పర్మిషన్ ఇవ్వటం. తర్వాత ప్రైమ్ ఏరియా, ఒక్క నిమిషం కిరణ్ గారు, శంషాబాదు, శంకరపల్లి, మేడ్చల్, ఘట్కేసర్, కోకాపేట, పుప్పాలగూడ, నార్సింగి, మణికొండ.
సార్ ఇందులో దీని వెనక ఆయన
అసలు గుండెకాయలు ఏంటి సార్ హైదరాబాదు? ఎన్ని ప్లేసులు అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ముంబైని తలదించి ఎకరం 100 కోట్లు పలికిన ఈ ప్లేసులు అన్నీ కూడా ఈయన పర్మిషన్ ఇచ్చాడంటే
ఆయన కింద కాదు సార్, ఆయన ఒకే ప్లేస్లో అంతకాలం ఆయన ఉన్నాడంటే ఆయన రాజకీయ నాయకులు ఎంతలా ఆయన వాడుకొని ఉంటారు.
డెఫినెట్గా వాడుకుంటారు.
ఈయనే 500 కోట్ల రూపాయలు ఇప్పటివరకు మనం బయటపడిందంటే కొన్ని వేల కోట్ల రూపాయలు వెనక ఈయన నడిపించిన రాజకీయ నాయకులు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుంటారు సార్.
ఈయన వెనక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడంట. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని అభినందించాలి, సివి ఆనంద్ గారిని అభినందించాలి.
Right sir.
దీని వెనక అన్న పెద్ద చేపలు తిమింగలాల వెనక వీళ్ళ ప్రోత్సహించే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆయన ఉన్నాడంటున్నారు. ఆయన ఎవరో కూడా తేలాలి. ఈయన దగ్గరే 500 కోట్లు ఉన్నాయండి, ఆయన దగ్గర ఇంకెన్ని ఉంటాయి? ఇప్పుడు లాకర్లు ఓపెన్ చేస్తే లాకర్లు ఎన్ని ఉంటాయో కూడా తెలియదు. ఎన్ని కూడా అంటే చిత్తశుద్ధి, సీఎం గారికి చిత్తశుద్ధికి ప్రశ్నే. నెల రోజుల్లో ఆదర్శవంతమైన సీఎంగా ప్రజలు చూశారు ఆయన్ని, ఎక్కడికి వెళ్ళిన ఒక మార్క్ అనేది చూస్తున్నారు.
Exactly.
ఇటువంటి అవినీతి తిమింగలాలన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చి, ఇది ఎవరి సొమ్ము సార్? ప్రజల సొమ్మే కదా.
అంతేగా,
ఇటువంటివన్నీ కూడా బయటికి తీసుకొస్తే మనం నెలసరి జీతాలు ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త ఒకటో తారీఖు జీతాలు ఇవ్వచ్చు సార్, అప్పులు అవసరంలా, అంతే కదండి, మిగులు బడ్జెట్ ఉంటుంది.
అంతే కదా సార్.
ఇటువంటి నిర్మోహమాటంగా ఎప్పుడైనా చట్టం దృష్టిలో Rule is rule, rule for all. ఈ రోజు కాకపోయినా రేపైనా దోషి శిక్ష పడాల్సిందే.
కరెక్టే సార్.
కాబట్టి ఇది అవినీతి మరకంటించుకున్న ఆఫీసర్స్కి ఒక హెచ్చరిక.
Yes, exactly exactly.
వాళ్ళందరినీ కూడా ఇటువంటి సమర్థవంతమైన ఆఫీసర్స్, ఏసీబీ అంటే యాంటీ
ఇలాంటి ఇంకొక 10 జరగాలి సార్ దాడులు.
డెఫినెట్గా సార్ భయం అనేది ఉండాలి.
భయం భయం పుట్టాలి.
యాంటీ corruption బ్యూరో సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉంటారు సార్, దాంట్లో మొహమాటం ఏం లేదు. వాళ్ళు కట్టుకున్న భార్యకి పిల్లలకు కూడా చెప్పరు,
ఇంకో 10 జరిగితే డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు ఏంటి, రేవంత్ రెడ్డి గారి క్యాపబిలిటీ ఏంటి అనేది అసలుకి జనం మొత్తం రేవంత్ రెడ్డి గారు నీరాజనాలు పలుకుతారు సార్.
నీరాజనాలు పలికే డెఫినెట్గా అటువంటి ఆదర్శ రాష్ట్రంగా తెలంగాణ తీసుకెళ్ళటంలో ఆయన ముందుంటాడని, ఎందుకంటే సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎవరికి భయపడరు.
Right right sir, right sir. Thank you sir, thank you very much.
Thank you అండి.
మొత్తం మీద ఈ సొమ్మంతా, అవినీతి సొమ్మంతా ఎవరి మీద భారం పడుతుందండి? ఈయన 500 కోట్లు సంపాదించిన, ఈయన వెనకాళ్ళు ఇంకొక 1000 కోట్లు సంపాదించిన, 2000 కోట్లు సంపాదించిన, ఇంత మనము కష్టపడి సంపాదించిన సొమ్ము వీళ్ళకి వెళ్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం డెఫినెట్గా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా అభినందనలు.